కేంద్రం తాజాగా ప్రకటించిన పద్మ పురస్కారాలపై తెలంగాణ CM Revanth Reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ పురస్కారాల్లో తెలంగాణ పట్ల వివక్ష చూపారని ఆయన ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన వారికి అవార్డులు ఇవ్వలేదన్న ముఖ్యమంత్రి గద్దర్, చుక్కా రామయ్య, అందెశ్రీ, గోరటి వెంకన్న, జయధీర్ తిరుమలరావు పేర్లను పరిగణలోకి తీసుకోలేదని, ఇది 4 కోట్ల తెలంగాణ ప్రజలను అవమానించడమేనని అన్నారు. తెలంగాణకు కనీసం 5 పద్మ పురస్కారాలైనా ప్రకటించలేదని, ఈ విషయంపై ప్రధానికి లేఖ రాయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యోచిస్తున్నారు. కేంద్రం తాజాగా ప్రకటించిన పద్మ అవార్డుల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి కొండలు అందిస్తారు. కొండల్,
కేంద్ర ప్రభుత్వం మొత్తం 139 మందికి పద్మ పురస్కారాలను ప్రకటించింది. అయితే ఈ పద్మ పురస్కారాల ఎంపికపై CM Revanth Reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. తెలంగాణ నుంచి తెలంగాణ సంస్కృతి లో భాగమైన వారికి పద్మ పురస్కారాలు ఇవ్వాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదించినప్పుడు కూడా ఆ ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం పక్కన పెట్టిందన్నది CM Revanth Reddy అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనిపైన ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాయాలని యోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం చూసుకుంటే తెలంగాణ నుంచి తెలంగాణ సంస్కృతి, అదేవిధంగా కళారంగాల్లో విశిష్ట విద్యా రంగాల్లో విశిష్ట సేవలు అందించిన చుక్కా రామయ్య, అదేవిధంగా గద్దర్, అందెశ్రీ, గోరటి వెంకన్న, జయధీర్ తిరుమలరావు ఈ నలుగురి పేర్లను కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. సాహిత్య ప్రజా సంఘాల్లో పనిచేసి ప్రజా యుద్ధ నౌకగా ఉన్న గద్దర్కు పద్మవిభూషణ్ ఇవ్వాలని చెప్పి ప్రతిపాదించింది. అదేవిధంగా విద్యారంగంలో చుక్కారామయ్య, అందెశ్రీ తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రచించిన అందెశ్రీకి, అదేవిధంగా తెలంగాణ మరో కవి గోరటి వెంకన్న, వీరందరినీ కూడా తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదించింది. అయితే ఇవి పూర్తిగా పక్కన పెట్టడం పట్ల రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ పురస్కారాల ఎంపికలో సరైన రీతిలో ఎంపిక జరగలేదన్నది ప్రధానంగా ముఖ్యమంత్రి భావిస్తున్నారు. దీనిపైన కేంద్ర నరేంద్ర మోడీకి, ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాయాలని చెప్పి నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనిపై కేంద్రం ఎలా స్పందిస్తుందో చూడాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా ఈ పద్మ పురస్కారాల్లో తెలంగాణ ప్రజలకు జరిగిన అవమానంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి భావిస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఆత్మగౌరవానికి అవమానించింది కేంద్ర ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా దీనిపైన నరేంద్ర మోడీకి లేఖ రాసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
రైట్, దీన్ని అయితే కొండలు దీన్ని ఏ విధంగా చూడాలి? ముఖ్యమంత్రి స్వయంగా ఇంత అసంతృప్తిని వ్యక్తం చేయడం, డైరెక్ట్గా 4 కోట్ల తెలంగాణ ప్రజల ఇదిని అవమానించినట్లుగా ఆయన భావించడం ఎలా చూడాలి?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిపాదించిన పేర్లు ఉన్నాయో వీళ్ళందరూ కూడా తెలంగాణ సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపును, ప్రత్యేకతను చాటుకున్న వ్యక్తిగానే మనం చూడాల్సి ఉంటుంది. మనం గద్దరు అంశాన్ని తీసుకుంటే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదిన వ్యక్తిగా గద్దరు ఉన్నాడు. అదేవిధంగా ప్రజా సమస్యల పైన నిరంతరం పోరాడిన వ్యక్తిగా గద్దరు ఉన్నాడు. అదేవిధంగా చుక్కారామయ్య విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం కృషి చేసిన వ్యక్తిగా చుక్కారామయ్య ఉన్నారు. ఇంకా అందెశ్రీ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే రాష్ట్ర గీతం, తెలంగాణ రాష్ట్ర గీతాన్ని రచించిన అందెశ్రీ, అదేవిధంగా తెలంగాణ ఉద్యమం వ్యక్తిగా ఎగిసేందుకు అందెశ్రీ పాట ఎంతో ముఖ్యమైనది. ఇక తెలంగాణ సాహిత్యంలో గోరటి వెంకన్నకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇలా వీరిని ప్రతిపాదించింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే వీరిలో ఏ ఒక్కరిని కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. ఈ అంశం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలను అవమానించడమే ఈ ఎంపిక పట్ల అన్నది ప్రధానంగా ముఖ్యమంత్రి భావిస్తున్నారు. దీనికి నిరసనగానే ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాసేందుకు సీఎం రేవంత్ రెడ్డి రాయాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఈ నిరసనను వ్యక్తం చేసేందుకే ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాయాలనే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది.
కొండలు, అయితే ఇచ్చినటువంటి 139 పురస్కారాల్లో, ప్రకటించినటువంటి 139 పురస్కారాల్లో కనీసం తెలంగాణకి 5 అన్నా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి అనుకున్నటువంటి నెంబర్. కానీ ఇది నిజంగానే న్యాయబద్ధంగానే ఉంది. మరి దానికి సంబంధించి కేంద్రం ఏమన్నా పరిశీలించే అవకాశం ఉంటుందా?
దీని పట్ల కేంద్ర ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందన్నది కొంత ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి ప్రధానంగా ఇచ్చిన అవార్డులలో తెలంగాణ నుంచి మందకృష్ణ మాదిగకు ఏదైతే ప్రజా వ్యవహారాల విభాగంలో మందకృష్ణ మాదిగకు ఇచ్చారు. కళలు, సాహిత్యం, విద్యా విభాగాల్లో మాడుగుల నాగఫణి శర్మ, కేఎల్ కృష్ణ, మిర్యాల అప్పారావు వీళ్ళందరూ కూడా ఆంధ్ర సంబంధించిన వ్యక్తులుగానే ఉన్నారు. అయితే తెలంగాణ నుంచి ఇచ్చిన వారు మందకృష్ణ మాదిగా ఉన్నారు, బాలకృష్ణ ఆంధ్రకు సంబంధించిన వ్యక్తిగానే ఉంటారు. అంటే కనీసం తెలంగాణ నుంచి 5గురి కన్నా స్థానం దక్కలేదన్నది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఇది పూర్తిగా తెలంగాణ ప్రజలను అవమానపరచడం, తెలంగాణ ఉద్యమంలో అనుకోండి, తెలంగాణ రాష్ట్ర సాధనలో అనుకోండి, తెలంగాణ సంస్కృతిని కాపాడడంలో వీరందరి పాత్ర ఉంది. ఈ నలుగురిని ఎందుకు ప్రతిపాదించినప్పుడు కూడా కేంద్రం పక్కన పెట్టిందన్నదే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తుంది. దీనికి నిరసనగానే ప్రధాని నరేంద్ర మోడీకి సీఎం లేఖ రాయబోతున్నారు.
Okay Kondal, let's see. Thank you.